అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని పురస్కరించుకుని శ్రీకాళహస్తిలోని మాజీ ఎమ్మెల్యే ఎస్సీవీ నాయుడు ఆధ్వర్యంలో యోగా దినోత్సవం నిర్వహించారు. యోగా మాస్టర్ ఆధ్వర్యంలో యోగాసనాలు వేసి ధ్యానం చేశారు. యోగా మనిషిని, సమాజాన్ని ఉన్నత స్థితిలో నిలిపే సాధనమని, అందుకే ప్రధాని నరేంద్ర మోడీ, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు యోగా దినచర్యలో భాగస్వామ్యం చేయాలని పిలుపునిచ్చారని ఎస్సీవీ నాయుడు అన్నారు. అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా యోగాంధ్ర కార్యక్రమంలో భాగంగా శ్రీకాళహస్తిలో మాజీ శాసనసభ్యులు ఎస్సీవీ నాయుడు ఆధ్వర్యంలో యోగాంధ్ర కార్యక్రమాన్ని చేపట్టారు. ఎస్సీవీ నాయుడు మాట్లాడుతూ యోగా అనేది మానసిక, శారీరక కలయికతో ప్రశాంతమైన దృఢత్వం ఇస్తుందని, తద్వారా ఆరోగ్యకర సమాజం ఏర్పడుతుందని, దీనికోసమే ప్రధాని నరేంద్ర మోడీ, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ప్రజల జీవన దైనందిక జీవితంలో యోగా భాగస్వామ్యం కావాలని కోరారు.
దేశాన్ని యోగ భారతదేశంగా మనం అందరికీ చూపించి ప్రపంచ దేశాల్లో కూడా మనం మనం దీన్ని ఒక ముఖ్యమైన యోగ సాధనని, అట్ట శరీరానికి ఆసనాలు, మనసుకు యోగా, ఇవి రెండు కూడా చేసి మన బిడ్డలకు కూడా దీన్ని సాంప్రదాయంగా తీసుకోవాల్సిన అవసరాన్ని గుర్తించి మనం పెద్దలు చూపించిన ఈ మార్గాన్ని చేయాలి. ఇప్పుడు పెద్దలు.
ఇప్పుడు చూసారంటే ఇప్పుడు ఆడి థైస్లో ఉండే నర్వస్, మజిల్స్.